Hi hello all, welcome to my channel all in one CK vlogs. మీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే bagararice చేస్తున్నాను. ఎలా చేసేయనో చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా కడాయి పెట్టుకొని దానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే నా ఆజ్ఞ ప్రకారం వేసుకున్నాను. మీరైతే ఒక 2 టేబుల్ స్పూన్ 3 టేబుల్ స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ అయ్యాక బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. దీనికి కాంబినేషన్గా అయితే egg curry చేస్తున్నాను, అది కూడా పక్కనే చేస్తాను. ఈ బిర్యానీ మొత్తం అయిపోయాక దానికి తాలింపు పెట్టాలి. అందరూ ఛానల్ వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. తర్వాత జీడిపప్పు ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి వేసుకోవాలి. బాగా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. కరివేపాకు కూడా వేసుకొని ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మేమైతే ఇప్పుడే ఈవినింగ్ 8 వరకు అలాగా బయటనే తిరుగుతాం అనమాట. ఇక్కడ రాజస్థాన్లో 8 వరకు చీకటి అవ్వదు కదా. ఇప్పుడే అలా పార్క్ నుంచి వచ్చాము. ఇప్పుడు వచ్చి రెడీ చేస్తున్నాను వంటకి. ఇప్పుడైతే ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ లోపలికి వచ్చాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర అయితే పుదీనా ఉంది కాబట్టి పుదీనా వేసాను. ముందుగా వేడి చేసుకున్న వాటర్ వేసుకోవాలి. ఎప్పుడైనా ఏ కర్రీస్ లోపలికైనా వేడి నీళ్ళు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ముందుగానే రైస్ నానబెట్టేసాను, బాస్మతి రైసు. ముందుగా నానబెట్టుకుంటే కొంచెం తొందరగా ఉడుకుతుంది, ఇంకా బాగా విడివిడిగా వస్తుంది అనమాట రైసు. ఒక గ్లాస్కి గ్లాసున్నర చొప్పున వాటర్ వేసుకోవాలి. నానబెట్టుకున్న రైస్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం.
నేనైతే సింపుల్గా చేసేస్తాను, మరి అంత ఎక్కువ మసాలాలు ఏమైనా ఓన్లీ బిర్యానీ మసాలా వేస్తాను. మా హస్బెండ్కి అయితే వారంలో ఒక 3 టైమ్స్ అయినా bagararice ఉండాలి. ఇప్పుడు ఈ టైంలో కొంచెం ఉప్పు చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవచ్చు. ఈ టైంలోనే వేసుకుంటే బాగా పడుతుంది అనమాట, సరిపోకపోతే తర్వాత వేయడానికి అవ్వదు కదా. ఇప్పుడు మేము ఇంకా బాగా కలుపుకొని మూత పెట్టేసి సిమ్లోనే ఉడకనివ్వాలి.
సరే తరలే,
కొంచెం ఈ బిర్యానీ ఉడికే లోపల కొంచెం గిన్నెలు ఉంటే తోమేశాను.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏమిటి?
తర్వాత Egg curry కోసం ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎగ్స్ ముందుగా తీసుకొని మొత్తం తొక్కలన్నీ ఒలిచేసి ఒక పక్కన పెట్టుకోవాలి. గుడ్లు తొక్కలు తీయడం అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి, నాకైతే చాలా ఇష్టం. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే నాకు ఎక్కువ పడిపోయింది, అలా వేసేసరికి చూసుకొని వేసుకోవాల్సింది అనుకున్నాను. తర్వాత ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పెట్టుకున్న మసాలా కూడా వేసాను. ఇవి బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొన్ని టైమ్స్ అంతే కదా, ఎక్కువ ఆయిల్ పడిపోతుంది. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, ఇంకా ధనియాల పొడి, జీరా పొడి, గరం మసాలా మొత్తం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం మసాలాలన్నీ బాగా ఫ్రై అయితే బాగుంటుంది.
ఇప్పుడు బిర్యానీ ఎంతవరకు ఉడికిందో చూస్తున్నాను. ఇంకా 2 మినిట్స్ 3 మినిట్స్ ఉడికిపోతే సరిపోతుంది. అంత లోపల ఇది అయితే ఉడికిపోయింది. హాట్ వాటర్ వేసేసి ఇక దాన్ని కూడా సిమ్లో పెట్టేస్తే బాగా ఉడుకుతుంది అనమాట. ఎగ్స్ అయితే వేసేసి ఇక ఉప్పు చూసుకొని ఇక ఆపేయడమే. బిర్యానీ అయితే అయిపోయింది. ఇవి ఒక పక్కన పెట్టేసి పాప గురించి ఇక్కిరి తయారు చేయాలి. ఇక్కిరి పిండి అయితే ఇంట్లోనే చేస్తాను. ఎవరికైనా రెసిపీ కావాలంటే చెప్పండి, నేను పోస్ట్ చేస్తాను.
డిన్నర్ చేసినప్పుడు చెప్తాను ఎలా వచ్చాయో. ఓకే,
ఇంకా మా హస్బెండ్కి అడిగితే ఎలా ఉందంటే బాగా వచ్చింది అని చెప్తున్నారు. ఇంకా లాస్ట్కి తినేసాం ఇద్దరం కలిసి. మా పాప అయితే అస్సలు నాకు తిననివ్వదు.
ఫైనల్లీ మా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది. కిచెన్ కూడా
ఇక గ్యాస్ మొత్తం క్లీన్ చేసి ఇక పడుకోవడానికి రెడీ అయిపోయాం మేమైతే.
అయితే ఒక వారంలో 3 టైమ్స్ అయితే bagararice ఉండాలి. Okay guys, bye.
నేను.